నమస్కారం దుర్గాకుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
తాజాగా ఎన్నికల దగ్గర పడ్డ నేపథ్యంలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి అరెస్టులకైతే రంగం సిద్ధం చేసినట్టు కనపడుతుంది. ఇప్పుడు తాజాగా నారా లోకేష్ని ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో అరెస్టు చేయడానికి అనుమతి ఇవ్వాలి అంటూ ఏసీబీ కోర్టులో సిఐడి అయితే పిటిషన్ వేసినట్టుగా ఒక వార్త అయితే వస్తుంది. సో ఇలాంటి సమయంలో నారా లోకేష్ని అరెస్ట్ చేస్తే అది జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ అవుతుందంటారా లేదా ప్లస్ అవుతుందంటారా?
అంటే ఇట్లా మొన్న chandrababu naidu గారు అరెస్టు విషయంలో ఎలాంటి పరిస్థితి వచ్చిందో ఇది కూడా అంతే వస్తుంది. ఇంకా అప్పుడు కన్నా కూడా ఇంకా ఎన్నికలు ఇంకా ఇప్పుడు దగ్గరికి వచ్చి ఉన్నాయి. తర్వాత మొన్న తండ్రిని అరెస్ట్ చేశారు, ఏది సరైన రీజన్ చూపించలేకపోయారు. తర్వాత ఎమ్మెల్యేస్లో కూడా అక్కడ రివోల్ట్ వచ్చింది, ఏది పార్టీకి మనకి సింపతి కోల్పోయాము, దాని మూలాన నష్టమే జరిగింది పార్టీకి, ఏకపక్ష నిర్ణయాల మూలాన ఇట్లాగే ఉంటుందని. తర్వాత అతను ప్రశాంత్ కిషోర్ కూడా అదే చెప్పాడు, మీరు అరెస్ట్ చేయొద్దు అని. అరెస్ట్ చేసినందుకు ఆ తర్వాత వీళ్ళు ఏదైనా వ్యూహం చెప్పమన్నా కూడా ఆ టైం దాటిపోయిందని చెప్పాడు. ఈవెన్ తెలంగాణ ప్రభుత్వానికి కూడా అదే చెప్పాడు, అదే జరిగింది, మీరు నష్టపోతారని చెప్పాడు. దానితోడు అక్కడ జరిగిన అరెస్ట్ మీద వీళ్ళు వ్యతిరేక వ్యాఖ్యలు చేసి వీళ్ళు చేతులు కాల్చుకున్నారు. అట్లాగే స్వయంగా చేసినాడికి ఇంకా ఎక్కువ కాలుతుంది కదండి చెయ్యి. ఇప్పుడు అట్లాగే మళ్ళీ ఇప్పుడు గౌరవ ఏసీబీ కోర్టులో పిటిషన్ వేస్తే ఏసీబీ కోర్టు కూడా దాదాపు పక్కన పెట్టినట్టు అనిపిస్తుంది, అది ఏమి వాళ్ళు టేకప్ చేయలేదు, అధికారం మాకు లేదన్నట్టు చెప్పారు. రెండోది ఏంటంటే వీళ్ళు చెప్పింది 41A నోటీస్ని అతిక్రమించాడు అని. అప్పుడు ఆ 2 రోజులు ఆయన చంద్రబాబు నాయుడు గారు జ్యుడిషియల్ కస్టడీలో రాజమండ్రిలో ఉన్నప్పుడు 2 రోజులు ఈ కేసు మీద అటెండ్ అయితే కూడా ఈ వ్యక్తిగత విషయాలు అడిగారు. టీ తాగారా, భోంచేశారా, మీకు ఏ కూర ఇష్టము, మీరు ఎంబీఏ ఎందుకు చదివారు, అక్కడ ఎందుకు చదివారు, ఇలాంటి క్వశ్చన్లు వేశారు తప్ప ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన సబ్జెక్ట్ మీద అడగలేదని చెప్పాడు కదా.
హెరిటేజ్ సంస్థ
మరి ఇప్పుడు మరి దాన్ని అతిక్రమిస్తామంటే బహుశా నిన్న పబ్లిక్ మీటింగ్ అయింది కదండి, పాదయాత్ర ముగింపును నవశకం పబ్లిక్ మీటింగు, అది బాగా సక్సెస్ అయ్యేటప్పుడు బహుశా మళ్ళీ వీళ్ళు తెలుగుదేశం సింపతి పెరుగుతుంది, ప్రజల అభిమానం అని మళ్ళీ కదిపినట్టు ఉంది చూడబోతే. కానీ పక్కన పెట్టారు ఆ కేసు ఒకటి. రెండోది ఏంటంటే రెడ్ బుక్ చూపించి మమ్మల్ని బెదిరిస్తున్నాడని. రెడ్ బుక్కో గ్రీన్ బుక్కో బ్లూ బుక్కో ఏదో ఒకటి రాసుకుంటారు కదండి ఎవరి అనుభవాలు వాళ్ళు. ఇప్పుడు ఆయన పాదయాత్రలో జరుగుతున్నప్పుడు ఆయన అనుభవాలన్నీ రాసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేసినప్పుడు ఆయన అనుభవాలని, స్వీయ అనుభవాలను రాసుకున్నాడు. తర్వాత ఏంటంటే ఈ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ అప్పుడు వీటిల్లో నుంచి కొన్ని పాయింట్లు వాళ్ళు తీసుకుంటారు, ఎక్కడెక్కడ ఎలాంటి అనుభవాలు ఎదురైనాయి, వాటికి ఏ పథకాలు పెడితే బాగుంటుంది అనేది రాసుకుంటారు. అట్లాగే ఎక్కడన్నా అధికారులు కూడా అతిక్రమించి వ్యవహరించినప్పుడు కూడా గుర్తు కోసం రాసుకుంటారు, ఫలానా చాట లాఠీ చార్జ్ అయింది, లేదా ఫలానా చాట ఇట్లా అరెస్టులు చేశారు, అక్రమంగా కొట్టారని అవి రాసుకుంటారు. అది రాసుకుంటానికి పోలీసులకి ఏం అభ్యంతరం ఉండాల్సిన అవసరమే ఉందండి. అది ఏదో ఒక బుక్ కలరు దాంట్లో రాసుకుంటారు. అలాగే ఇప్పుడు మొన్న ఇప్పుడు కూడా ఏమంటున్నాడు revanth reddy గారు, నిన్న అసెంబ్లీలో కూడా చెప్పాడు, అతిక్రమించిన వాళ్ళని, ప్రభుత్వ నిబంధనలు అతిక్రమించిన వాళ్ళని ఎవరిని ఊరుకునే లేదు, చెప్పకూడు పెట్టేది పెట్టేదేనని. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆయన అరెస్ట్ చేసిన తీరు కూడా చూశాం కదండి. బెడ్రూమ్ తలుపులు పగలగొట్టుకెళ్ళి చేశారు, ఆయన్ని ఏ నిబంధనల ప్రకారం పాటించకుండా కూడా ఈడ్చుకుంటూ వెళ్ళిపోయారు. అట్లాగే కొన్ని అక్రమంగా అంటే ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన సందర్భంలో వాటన్నిటి మీద నేను చర్య తీసుకుంటానని చెబుతున్నాడు. ఇప్పుడు ఇక్కడ పోలీసులు ఏం అభ్యంతరం చెప్పట్లేదు, మీరెవరు చర్య తీసుకోవటానికి. యాజ్ ముఖ్యమంత్రిగా ఆయన పాత అనుభవాలన్నీ గుర్తుపెట్టుకున్నాడు. ఆయన కానీ కాంగ్రెస్ కార్యకర్తల మీద కానీ అతిక్రమించి పోలీసులు ఎక్కడన్నా ప్రవర్తించిన సంఘటనల్ని దృష్టిలో పెట్టుకున్నాడు. ఇప్పుడు వాటి మీద మేము చర్యలు తీసుకుంటాం అంటున్నాడు. పోలీసుల మీదైనా తీసుకోవచ్చు, లేకపోతే ఆనాటి రాజకీయ నాయకులు ఎవరైతే దుర్వినియోగం చేశారో రాజ్యాంగ వ్యవస్థల్ని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. అప్పుడు ఆ సందర్భంలో అధికారులు కూడా పిక్చర్లోకి వస్తే వస్తారు. కానీ వీళ్ళ టార్గెట్ వీళ్ళు కాదు, ఎవరైతే వ్యవస్థల్ని దుర్వినియోగం చేశారో. మరి ప్రభుత్వ వ్యవస్థలు అనేది ప్రజల సంక్షేమం కోసం కానీ ప్రజలను వేధించడానికి కాదు కదండి. పోలీసులు ఉన్నారు, సపోజ్ పోలీసులు ఉంటే ప్రజల్ని కాపాడటానికి ఉన్నారు, అంతేగాని పలానా వాళ్ళు నువ్వు కొట్టురా, నువ్వు వాడిని రాత్రిపూట జుట్టు పట్టుకు లాక్కురా అని అంటే వీళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా, నేను చెయ్యొచ్చా చేయకూడదా అని. ఇప్పుడు వాళ్ళకి రాజకీయ నాయకులకి కక్ష ఉంది, పోలీస్ అధికారులకు కక్ష ఉండాల్సిన అవసరం లేదు కదా. అట్లాంటప్పుడు మేము అట్లా చేయలేమండి, ఏదన్నా స్పెసిఫిక్గా మీరు కంప్లైంట్ ఇస్తే మేము ఇన్వెస్టిగేట్ చేసి ఫైల్ చేయగలిగిన సాక్ష్యాధారాలు ఉంటే కేసులు ఫైల్ చేస్తా అనాలి. అంతేగాని వాళ్ళ అర్ధరాత్రి అతని భార్యను ఆయన పడుకుని ఉండారు, మీరు తలుపులు పగలగొట్టండి, లోనికి వెళ్ళండి, ఇద్దరిని ఈడ్చురండి అంటే అది పోలీస్ అధికారులకు చేతులు కాలుతాయి కదా.
అవును.
అట్లాంటి పనులు చేయకూడదు. చేసిన వాళ్ళు ఎవరిని ఉంటే ఆ రిస్క్ వాళ్ళు దానికి రెడీ అయ్యే చేయాలి, అంతే. అట్లాంటప్పుడు వాళ్ళు అనుభవాలను బట్టి ఎవరన్నా అట్లా చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని వాళ్ళు revanth reddy కూడా చెబుతున్నాడుగా. అట్లాగే ఆయన రెడ్ బుక్ చూపిస్తే వీళ్ళు ఎందుకు భయపడాలి? ఏదో గుమ్మడికాయలు దొంగ ఎవడరా అంటే భుజాలు తడుముకున్నట్టు మీ డ్యూటీ మీరు చేస్తున్నప్పుడు మిమ్మల్ని ఎవడేం చేయలేడు. రేపు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఆ సంఘటనలు ఇవాళ రేపు ప్రతిదీ వీడియో క్లిప్పింగ్స్ ఉంటున్నాయండి. వీడియో క్లిప్పింగ్స్ చూపించలేకపోతే ఎవిడెన్స్ కూడా ఉండదు కదా. అట్లాంటప్పుడు వీడియో క్లిప్పింగ్ ఉన్నప్పుడు నువ్వు డినై చేయడానికి కూడా ఉండదు. అట్లా దొరికిన సందర్భాలు ఉంటే పెడతారు. ఇప్పుడు ఆ గతంలో తమిళనాడు ముఖ్యమంత్రి ఆయన పెద్ద ఆయన కరుణానిధి గారిని కూడా అర్ధరాత్రి అరెస్ట్ చేసి ఈడ్చుకుపోయారండి, లుంగి ఊడిపోతున్నా కూడా. అట్లాంటి కొన్ని సంఘటనలు చేసినప్పుడు మరి పోలీసుల మీద కూడా చర్య తీసుకోవాల్సి వస్తుంది.
గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ ఎయిర్పోర్ట్లో కొంతమంది పోలీసు అధికారులను కూడా బెదిరించాడు. రెండే రెండేళ్లలో నేను ముఖ్యమంత్రి అవుతాను, మీ అందరి సంగతి చూస్తానని చెప్పి. మరి అది బెదిరింపు కాదా?
అవును అన్నాడు.
నా ప్రభుత్వం వస్తుంది, ఆ రోజు మీ అందరి పేర్లన్నీ కూడా మేము ఇప్పుడు వాళ్ళు నోట్ చేసుకుంటున్నాము, మా కార్యకర్తలు కూడా చెప్తున్నాను.
మీరు కాబోయే సీఎంఏ చెయ్యేస్తున్నారని కూడా అన్నాడు.
ఇప్పుడు ఆ రోజు మరి నువ్వు ప్రతిపక్ష నాయకుడివి కరెక్టే, మరి నీ పరిధిలో నువ్వు ఉన్నంత వరకు నిన్నేమంటానికి లేదు. మరి నువ్వు సీఎం అయిన తర్వాత కూడా మరి చాలామంది పోలీస్ అధికారుల మీద కక్ష తీర్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి కదా.
అంటే ఆ రోజు జగన్ మాట్లాడితే ఒప్పు అయింది, ఈరోజు లోకేష్ మాట్లాడితే తప్పు అయింది.
అదే అంటున్నా, ఇప్పుడు వాళ్ళు ఒక ఆటోబయోగ్రఫీ లాగా లేకపోతే స్వీయ అనుభవాలు కనుక రాసుకున్నప్పుడు సపోజ్ పలానా పోలీస్ అధికారి లాఠీ చార్జ్ చేశాడు, దానికి నాయకత్వం వహించాడని రాసుకుంటారు కదండి. ఇప్పుడు 20 మంది కార్యకర్తలు గాయపడ్డారు, 15 మంది తీవ్రంగా పడ్డారు, 5 మందికి స్వల్పంగా గాయాలని అవన్నీ రాసుకుని రేపు ఎప్పుడైనా ఒక బుక్ రాసుకునేటప్పుడు కూడా ఈ సంఘటనలన్నీ కంపైల్ చేసుకుంటారండి. అన్నీ కూర్పు చేసుకుని ఒక బుక్ రాస్తారు. ఎవరన్నా వేరే రైటర్స్ అయినా వీళ్ళైనా రాసుకుంటారు ప్రతిరోజు అనుభవం. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు కాదు కదా, 226 రోజులు జరిగిన పాదయాత్ర, ఏ రోజు ఎక్కడ ఏం జరిగింది అనేది తర్వాత మళ్ళీ డేటు గుర్తుండదు, ఆ సందర్భం గుర్తుండదు, చేసిన వ్యక్తులు గుర్తుండరు, ఎంతమంది దెబ్బలు తిన్నారు, ఎంతమంది అరెస్ట్ అయ్యారు, ఇట్లాంటివి జరిగినప్పుడు రాస్తారు. అందుకని దాన్ని కూడా కోర్టుకు తీసుకెళ్ళి కోర్టు ఏం చేయమంటుంది, ఆయన ఏమన్నా హ్యాంగ్ చేయమంటారు ఎవరినన్నా, మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా అని చెబుతుంది. అంతేకాని
కోర్టులే అనేక సార్లు అధికారులను పిలిచి నిలబెట్టి మాట్లాడిని
అవును, డీసీబీనే తీసుకొచ్చి నుంచోబెట్టి ఆ సెక్షన్లు చదివించారు కోర్టు ధిక్కార నేరంలో. సో ఒకరోజు సాయంత్రం రాక నుంచోమన్నారు, నుంచున్నారు డీజీపీ ఇచ్చారు.
నాన్ బెయిలబుల్ వారెంట్లు ఇచ్చారు.
అన్నీ జరుగుతూనే ఉంటాయి అది అంతేకాని.
అంటే కోర్టులే అనేక సార్లు మీరు తప్పు చేస్తున్నారని అధికారులను హెచ్చరించింది.
అవును, ఇప్పుడు కూడా వాళ్ళు ఏమంటున్నారు, మీరు ఇచ్చిన ఇష్యూని మేము పక్కన పెడుతున్నాము, అది కోర్టుకు అధికారం లేదని కూడా చెప్పింది. దీని మీద 41A మీద ధిక్కారం జరిగితే చర్య తీసుకునే అధికారం మాకు లేదని చెప్పారు వైసీపీ గౌరవ ఏసీబీ విజయవాడ కోర్టు చెప్పింది.
అంటే ఇప్పుడు ఎన్నికల ముందు లోకేష్ అరెస్టు ఖచ్చితంగా రాజకీయ కుట్ర అంటారా?
ఎన్నికల ముందు ప్రతిపక్ష నాయకుల్ని ఎంత నిర్బంధిస్తే వాళ్ళకి అధికార పార్టీకి అంత ప్రయోజనం అండి. ఎందుకంటే వీళ్ళు నిన్నట్లాగా కార్యక్రమాలు చేయరు కదా, పోలేపల్లిలో చేసినట్టు అట్లాంటి కార్యక్రమాలు చేయకుండా ప్రజల్లోకి వెళ్లకుండా ఎంత నియంత్రించగలిగితే ఆ మేరకి అధికార పార్టీకి మేలు జరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టినప్పుడు కానీ సానుభూతి ఏమో ప్రతిపక్షాలకు వస్తుంది, వ్యతిరేకత ఏమో ప్రభుత్వం మీద వస్తుంది. ఇది ఒక న్యాచురల్ ఫినామినా, ప్రకృతి సహజంగా జరిగేది. ప్రజలు ఎప్పుడు కూడా ప్రతిపక్ష నాయకుడు మా తరపున మాట్లాడాలి అని మేము ఈ పదవి ఇచ్చాము, ఆయన తీసుకెళ్ళి అక్రమంగా జైల్లో పెట్టారనేది ప్రజలు ప్రతిపక్షం తరపున ఉంటారు. అది అట్లాగే వాళ్ళ చేతిలో అధికారం ఉందా అని మామూలు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఎవరిని పడితే వాళ్ళని. ఎవరన్నా ఊళ్ళో రోడ్డు బాగాలేదన్నా నువ్వు ఎమ్మెల్యేని, నువ్వు ఇప్పుడు వచ్చావేంటి, మాకేమేమి నీ వల్ల ఏం జరిగిందని అడిగితే వీడిని అరెస్ట్ చేయమని అంటున్నారు. ఇదేం ధర్మం? ఇప్పుడు నువ్వు ఏదైనా చేసింది ఉంటే చెప్పు, లేకపోతే నేను చేస్తాను బాబు, నువ్వు చెప్పావు కదా ఇప్పుడు అని అనాలి తప్ప వాడిని అరెస్ట్ చేయమని చెప్పడానికి మనం రాజులమా? నీకు ఓటేసే రోజున నువ్వు వెళ్ళి దండం పెట్టి ఓటేయించుకున్నావు, ఆ తర్వాత నువ్వు కనపడలేదు. ఇవాళ గడప గడప కార్యక్రమాన్ని వచ్చావు, ఇవాళ మరి ఇవాళ అడగకపోతే ఎప్పుడు అడుగుతాడు అతను? నీ ఇంటిగా వచ్చే పరిస్థితి లేదు. పోనీ ఆయన వెళ్ళిపోని ముఖ్యమంత్రి ఇంటికి చెప్పే పరిస్థితి ఆయనకి లేదు. ఇట్లా ఎవడ పరిమితి ఆడికి ఉంది. అతను అదేనా చెప్పాలి పని, అరే బాబు నేను ప్రయత్నిస్తున్నాను, నా వల్ల కూడా కావటం లేదు, అవతల ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నాడు, నాకు టైం దొరకటం లేదు, వెళ్ళినప్పుడు చెప్తానని సముదాయించుకోవాలి. అంతేగాని వాడిని అరెస్ట్ చెయ్యి, వీడిని హ్యాంగ్ చెయ్యి అంటే పోలీసులు కూడా దూకలేదండి. ఎందుకంటే అవన్నీ వీడియోలు తీస్తున్నారని వాళ్ళకి తెలుసు. గబుక్కుని కనుక వెళ్ళి చేవేశారనుకోండి వాళ్ళకి ముడుతుంది. అందుకని వాళ్ళు కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉన్నారు.